Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా అతిపెద్ద టెలికాం సంస్థ అయిన రిలయన్స్ జియో తన ఖాతాదారులకు కొత్త చౌకైన ప్లాన్స్ ను తీసుకొచ్చింది. మూడు వందల ముప్పై ఆరు రోజుల వ్యాలిడిటీతో ఈ సరికొత్త ప్లాన్ చౌక ధరలో తీసుకొచ్చింది. ఇక రిలయన్స్ జియో ఎప్పటికప్పుడు తన కస్టమర్ల కోసం సరికొత్త ప్లాన్స్ ను, బంపర్ ఆఫర్స్ ను తీసుకొస్తూ తన ఖాతాదారులకు రిలయన్స్ జియో తన ఖాతాదారు ఇక రిలయన్స్ జియో తన ఖాతాదారుల కోసం ఎప్పటికప్పుడు కొత్త చౌకైన ప్లాన్స్ తీసుకొస్తూ కస్టమర్స్ ను ఆకట్టుకుంటుంది. దేశవ్యాప్తంగా నలభై కోట్ల పైగా కస్టమర్లను రిలయన్స్ జియో తాజాగా మూడు వందల ముప్పై ఆరు రోజుల లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్ తీసుకొచ్చింది. ఈ ప్లాన్తో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, ఎస్ఎంఎస్. మనకి ఈ ప్లాన్ వ్యాలిడిటీ ఏంటి, ప్లాన్ కాస్ట్ ఎంత, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్గా ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లే ఇక రిలయన్స్ జియో కొత్త కస్టమర్లతో పాటు పాత కస్టమర్లకు కూడా ఈ సరికొత్త ప్లాన్ తీసుకొచ్చింది. పదిహేడు వందల నలభై ఎనిమిది రూపాయల ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే మనకి మూడు వందల ముప్పై ఆరు రోజుల లాంగ్ వ్యాలిడిటీతో ఉంటుంది. అయితే ఇక మనకి వైఫై అలాగే ఇంట్లో ఇంటర్నెట్ యాక్సెస్ లేని వారికి ఈ ప్లాన్ అంతగా రుచించదు. ఇక ముఖ్యంగా ఈ పదిహేడు వందల నలభై ఎనిమిది ప్లాన్ అయితే ఇంటర్నెట్ డేటా యూసేజ్ లేని వారికి ఎంతగానో ఉపయోగపడనుంది. మీరు ఇంట్లో కానీ లేదా ఆఫీస్లో కానీ వైఫై యూజ్ చేస్తుంటే తక్కువ కాస్ట్కే ఎక్కువ వ్యాలిడిటీ కావాలనుకునే వారికి ఈ సెవెంటీన్ ఫార్టీ ఎయిట్ ప్లాన్ అయితే అదిరిపోయే ప్లాన్గా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ ప్లాన్తో డేటా రాదని మాత్రం జియో యూజర్స్ గుర్తుంచుకోవాలి. కేవలం మనకి వాయిస్ కాలింగ్ అలాగే ఎస్ఎంఎస్ఎల్ సౌకర్యం ఉంటుంది. ఇక జియో టీవీ, జియో క్లౌడ్ అయితే ఫ్రీ సబ్స్క్రిప్షన్ పొందొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా జియో తీసుకొచ్చిన seventeen forty eight three thirty six long validity plan. Friends, మీరు మీ జియో సిమ్లో ఏ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే మీ మొబైల్లో ఏ నెట్వర్క్ సిమ్స్ యూస్ చేస్తున్నారో కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.